నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. దేశభక్తి ప్రజాతంత్ర సంఘం పీడీఎం రాష్ట్ర ప్రెసిడెంట్ కామ్రేడ్ మేషగ క్రాంతి కుమార్ మరణం సమాజ శ్రేయస్సుకే తీరని లోటు అని ప్రజా సంఘాలతో మమేకమై నాయకత్వ స్థాయిలో ముందుండి ఎన్నో సమాజ సమస్యల పరిష్కారానికి వెన్నుదన్నుగా నిలిచిన ఆయన శరీరాన్ని ఎన్ఆర్ఐ హాస్పిటల్ భౌతిక కాయాన్ని దానమిచ్చారు.
ప్రతి ఊళ్ళోనూ ఒక సదస్సు జరపాలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లో ఇప్పటికే జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గుంటూరులో ఈ సమావేశాలు జరుగుతున్నాయి. గుంటూరులో ఈ సమావేశాలు జరపడానికి కారణం ఏంటంటే, నక్సల్బరీ సంఘీభావ సమితి పేరుతో నక్సల్బరీ ఉద్యమం ప్రారంభమైనప్పుడు నక్సల్బరీ సంఘీభావ వేదిక అనే పేరుతో డాక్టర్ చాగంటి భాస్కర్రావు గుంటూరు మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీ హాస్టల్ నుంచి ప్రారంభించారు అది. ఆ తర్వాత చారు మజుందార్ ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విప్లవకారులతో మాట్లాడినటువంటి గుత్తికొండ బిలం కూడా గుంటూరు జిల్లాలోనే ఉండటంతో గుంటూరు గుంటూరుకి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది, ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది ఆంధ్రప్రదేశ్ విప్లవోద్యమ చరిత్రలో. అందుకని ఆ సిగ్నిఫికెన్స్ ఉంది కాబట్టి, ఆ గుర్తింపు ఉంది కాబట్టి గుంటూరులో ఈ మొదటి సదస్సు జరపాలి అని నిర్ణయించుకుని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు ఎన్జిఓ కళ్యాణ మండపంలో జరుగుతుంది ఈ సదస్సు, డేలాంగ్ సెషను. దీనిలో మొదటి సెషన్లోనేమో విప్లవ విద్యార్థి ఉద్యమం ఎలా ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్లో, దాని చరిత్ర, ఇతర వివరాలు, దాని మీద అలాగే అమరులకి నివాళి, అలాగే విద్యార్థి అమరులని స్మరించుకోవడం, ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే తర్వాత అంటే భోజనానంతరం జరిగేటువంటి సెషన్లో కగార్ ఆపరేషన్ అంటే ఏమిటి, కగార్ పేరుతో భారతదేశంలో జరుగుతున్నటువంటి అంతర్యుద్ధం, దాన్ని అడ్డుకోవడానికి మనం చేయవలసినటువంటి కార్యక్రమం, ప్రజా సంఘాలుగా మనం చేయవలసినటువంటి కార్యక్రమం, దీనికి సంబంధించినటువంటి మూడు మూడు విభాగాలుగా చర్చలు ఉంటాయి. ఇది మార్నింగ్ నైన్కి మొదలై సాయంత్రం ఏడు వరకు కొనసాగుతుంది. ఈ సభకి, ఈ సమావేశానికి అన్ని ప్రాంతాల ప్రజలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలు అందరికీ ఆహ్వానం ఉంది. ప్రతి ఎవరైనా రావచ్చు. ఈ జరిగేటువంటి చర్చల్లో ఎవరైనా పాల్గొనవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రజల మీద ప్రకటించినటువంటి ఒక అప్రకటిత యుద్ధం జరుగుతోంది. వాళ్ళు అభివృద్ధి అనే పేరుతో ప్రజల మీద యుద్ధం చేస్తున్నారు. ప్రజలని అంటే ఆదివాసీల్ని అడవుల్లో నుంచి గెంటేస్తున్నారు. అలాగే వివిధ ప్రాజెక్టుల పేరుతో నగరాల్లోనూ పల్లెసీమల్లోనూ ఎక్కడైనా సరే అభివృద్ధి అనే పేరుతో ప్రజల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అలాగే దానికి వ్యతిరేకంగా ప్రజలను ఆర్గనైజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ బాధ్యత గుర్తు చేయడం కోసం ఈ సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు విప్లవ రచయితల సంఘం నుంచి ఈ సమావేశాలకు సంబంధించి సంఘీభావం ప్రకటించినటువంటి విప్లవ రచయితల సంఘం నుంచి అరసవల్లి కృష్ణ గారు మాట్లాడారు.
వృత్తిపరంగా అడ్వకేట్. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైన సమావేశమైంది రాడికల్ విద్యార్థి సంఘం పూర్వ విద్యార్థుల
అంటే పక్క
సెమినార్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై రెండో తారీఖున గుంటూరులో జరగబోయే సెమినార్కి సంబంధించుకొని మనం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. పూర్వ విద్యార్థులు ఏం సాధించారో మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, వారు మా సీనియర్స్తో మాట్లాడినప్పుడు, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్కి సంబంధించిన సీనియర్స్తో మాట్లాడినప్పుడు ఒక్క విద్యార్థి సమస్యలే కాకుండా వారు సమాజాన్ని కూడా ఒక అంచనా వేయడానికి ప్రయత్నం చేశారు. దాంట్లో భాగమే గో టు విలేజెస్ క్యాంపెయిన్, గ్రామాలకు తరలండి అనే క్యాంపెయిన్ ద్వారా గ్రామంలోని స్థితిగతులని, గ్రామంలో పేద ప్రజల యొక్క స్థితిగతు స్థితిగతుల్ని, గ్రామంలోని ప్రజలు ఏ ఏ వర్గాల దగ్గర ఎంతెంత ల్యాండ్ ఉన్న ఉంది అనేది ఒక సైంటిఫిక్గా ఒక అంచనాకు రా రాగలగటం అనేది ప్రపంచ విద్యార్థి చరిత్రలో అదొక మైలురాయి. అలాంటి ఎన్నో ఘనతలు సాధించిన రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ అనే సంఘాన్ని పూర్వ విద్యార్థుల సెమినార్ని విజయవంతం చేయడం అనేది అందరూ ఎంతో చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వారి స్ఫూర్తిని తీసుకుంటూ వారి ఉద్యమ స్ఫూర్తితో మనం ఎంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఆ సెమినార్ని విజయవంతం చేయవలసిందిగా, ప్రజలందరూ రావాల్సిందిగా, తరలి రావాల్సిందిగా ఈ వేదిక సందర్భంగా నేను కోరుకుంటున్నాను.